హలో అండి, ఈరోజు వీడియోలో మన బ్లౌజ్కి హుక్సులు పట్టి కాజా పట్టి చాలా ఈజీగా వేయచ్చు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అది కన్ఫ్యూజ్ లేకుండా ఎలా వేసుకోవచ్చు అనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను. చాలా చిన్ని వీడియో కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ అన్నీ స్టిచ్ చేసేసుకున్నాక జాయింట్ కూడా చేసేసుకున్నానండి పైన షోల్డర్ వైపున. ఇక్కడ వచ్చేసి ముందు మనము ఒక ఉక్సులు పట్టి వేసుకుందాము. దానికోసము ఒకటిన్నర ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకోండి. పొడవు వచ్చేసి మన blouse పొడవుని బట్టి కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసినట్లయితే నేను ముందు blouse పై వైపున కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఫోల్డింగ్ చేసుకుని క్రింది వైపుకి మిగతాది పై వైపున పెట్టేసుకుని కుట్టుకోవాలన్నమాట. ఒక స్టిచ్ ఒక స్టిచ్ ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం లోపల వైపుకి ఫోల్డింగ్ చేసింది ఇలా పైకి తిరిగి వేసుకుని చూడండి, ఇలా ఫ్యాబ్రిక్ని కొంచెం ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ మరి కొంచెం చేసుకుని అంతా కూడా లోనికి పెట్టేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఉక్సులు పట్టి కోసం. ఇదంతా మనకి బ్లౌజ్కి ఏ సైడ్ వస్తుందంటే మనకి లెఫ్ట్ సైడ్కి వచ్చేసి ఉక్సులు పట్టి అనేది వస్తుందండి. సో మీరు ఏంటి బండ గుర్తు ఏంటి అంటే ఉక్సులు పట్టి మనం ఎప్పుడూ కూడా ఫ్యాబ్రిక్ పై వైపున అంటే మన blouse యొక్క పై వైపున పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. తర్వాత దాన్ని మనం టర్న్ చేసుకుని లోనికి పెట్టేసుకోవాలి. అదే కాజా పట్టి అంటే మనం తాళ్ళు కుట్టుకుంటాం కదా, అదైతే మనము బ్లౌజ్కి బ్యాక్ సైడ్ని పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్కి కొంచెం ఉండేలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. సేమ్ ఇందా మనం ముందు ఎలా పెట్టుకుంటామో ఎంత క్లాత్ తీసుకున్నామో అంత తీసుకుంటే సరిపోతుంది. మనం ఇలా బ్యాక్ సైడ్ కుట్టాక దాన్ని ఇలా ఫ్రంట్ వైపుకి మడత పెట్టుకోవాలన్నమాట. మనము ఉక్సులు పట్టి అయితే లోనికి పెట్టి లోనికి ఫోల్డింగ్ చేసేసుకుని లోపలికి పెట్టేసి కుట్టేసుకుంటాము. ఇది మనం లోపల వైపును కుట్టి ఫ్రంట్కి తెచ్చుకుంటాం అనమాట. రెండింటికి తేడా అయితే ఇదండి. సో కన్ఫ్యూజ్ కాకుండా మీరు ఉక్సులు పట్టి అలాగే తాళ్ళు పట్టి ఈజీగా వేసుకోవచ్చు. రెండింటికి కూడా ఒకటిన్నర వెడల్పు క్లాత్ తీసుకోండి. పొడవు వచ్చేసి మన blouse యొక్క పొడవు.